ఒక ఊరిలో రాజారావు అనే ఆయన ఉండేవాడు. ఆయనకు ఒక పెద్ద షాపు ఉండేది. ఆయనకు ఇద్దరు కొడుకులు. రాజారావుకు వయసు పెరిగింది. తన షాపును కొడుకుల్లో ఒకరికి ఇవ్వాలి అనుకున్నాడు. కాని ఎవరికి ఇవ్వాలి? వాళ్లలో ఎవరు తెలివైనవాళ్లు అని తెలుసుకోవడానికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఒకరోజు ఇద్దరు కొడుకులను పిలిచాడు. ఇద్దరి చేతిలో కొంచెం డబ్బు పెట్టాడు. ఈ డబ్బుతో మన ఇంటిని పూర్తిగా నింపే వస్తువు ఏదైనా కొని తీసుకురండి. ఎవరు సరిగ్గా చేస్తారో వాళ్లకే నా షాపు ఇస్తాను అని చెప్పాడు. పెద్ద కొడుకు వెంటనే బజారుకు వెళ్ళాడు. ఏది కొంటే ఇల్లంతా నిండుతుంది అని ఆలోచించాడు. అక్కడ గడ్డి చాలా చౌకగా కనిపించింది. ఆహా, ఈ గడ్డితో ఇల్లు నింపొచ్చు అనుకుని తన దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టి గడ్డి కొన్నాడు. కాని ఆ గడ్డి ఇల్లు మొత్తం నింపడానికి సరిపోలేదు. రెండో కొడుకు మాత్రం కంగారు పడలేదు. బాగా ఆలోచించాడు. అతను 1 రూపాయి పెట్టి ఒక కొవ్వొత్తి కొన్నాడు. ఇంటికి వచ్చి దాన్ని గది మధ్యలో పెట్టి వెలిగించాడు. కొద్దిసేపటికే ఆ కొవ్వొత్తి వెలుగుతో ఇల్లంతా నిండిపోయింది. రాజారావు చిన్న కొడుకు తెలివికి చాలా సంతోషించాడు. నువ్వే నా షాపు చూసుకోవడానికి సరైనవాడివి అని మెచ్చుకున్నాడు. చిన్న కొడుక్కి తన షాపు బాధ్యతలు ఇచ్చాడు. నువ్వు ఎప్పుడూ తమ్ముడికి సాయంగా ఉండు అని పెద్ద కొడుకుతో చెప్పాడు. వాళ్ళు ఇద్దరూ సంతోషంగా ఒప్పుకున్నారు. నీతి: తెలివితో ఆలోచిస్తే ఏ పనైనా తేలికగా చేయొచ్చు.